జోహార్ పరిటాల రవన్న, జోహార్ పరిటాల రవన్న.
మనం విగ్రహం కూడా ఎక్కడ పెట్టాలనేది మూడు ప్లేసులు పెట్టాం. ఆ మూడు ప్లేసులు మళ్ళీ మేమంతా కొంతమంది లీడర్స్ కూర్చొని అది సర్వే చేసి ఏ ప్లేస్లో అయితే వ్యూ బాగుంటుంది అనేది డిసైడ్ చేసి మనం డిసైడ్ చేసుకుందామని తెలియజేసుకుంటూ జోహార్ పరిటాల.
మరి రవన్నను సూర్యచంద్రులున్నంతకాలం మరవలేని నాయకుడు నందమూరి తారక రామారావు అంటే మరో వ్యక్తి, రెండో వ్యక్తి ఎవరంటే మన పరిటాల రవన్న అనే చెప్పాలి. ఒక పక్క ఈ రాయలసీమలో జరుగుతున్న ఫ్యాక్షన్ని నిర్మూలించాలి, మహిళలు బయటికి రావడానికి కూడా ఇబ్బంది పడుతున్న టైంలో నేను సైతం అంటూ ముందుకొచ్చి ఈ ప్రాంతాన్ని కాపాడిన వ్యక్తి పరిటాల రవీంద్ర గారు.
నేను మంత్రి సవితమ్మ అంటే ఏ కాన్స్టిట్యున్సీ అంటే పెనుగొండ అంటే
పరిటాల రవి గారి కాన్స్టిట్యున్సీనా ఇప్పటికీ ఇప్పటికీ అదే మాట అంటూ ఉంటారు. వచ్చే సంవత్సరం ఆయన జయంతి టయానికి మనం ఇక్కడ ఒక విగ్రహం పెట్టాలని నిర్ణయించుకున్నాం. విగ్రహం కూడా ఆర్డర్ ఇచ్చాం. మా తండ్రి గారిదిను పరిటాల రవీంద్ర గారిది రెండు విగ్రహాలు ఆర్డర్ ఇచ్చాం. మరి ఈరోజు మీ సవితమ్మని రాజకీయాల్లోకి తేవాలన్న కోరుకున్న మొట్టమొదటి వ్యక్తి పరిటాల రవీంద్ర గారు.
అంటే అప్పటికే మనుషుల్ని చదివే విధానం ఇది నాకు చెప్పారు. మనుషుల్ని చదువుకోలేకపోయినా మనుషుల్ని చదవగల శక్తి ఆయనలో ఉంది అన్న విషయం అప్పటికే నన్ను రాజకీయాల్లోకి తీసుకురావాలి అని గ్రహించిన మొట్టమొదటి వ్యక్తి, నన్ను రాజకీయాల్లోకి తీసుకురావాలని కోరుకున్న మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే పరిటాల రవి గారు. మరి ఆయన కోరిక మేరకు ఆయన కోరిక నేను ఇప్పుడు నెరవేర్చాను.